దాన్ని ఇప్పటి వరకు ఆపడమే కాకుండా ఇప్పుడు మళ్ళా 3 పీపీ పద్ధతుల్లో అంటే ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పే కుట్ర ఈరోజు పెద్ద ఎత్తున ఆదోనిలో జరుగుతుంది. ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తే ఇంకా ప్రజలకు సేవలు అందే అవకాశం లేదు. ఒకవేళ సేవలు అందాలంటే కూడా డబ్బు చెల్లించుకోవాలా. ఇప్పటికే గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా వైద్య సిబ్బంది అంతా కూడా బయటకు పోయింది. ఆ హాస్పిటల్ కూడా ఈరోజు అపోలోకి అప్పు చెప్పే కుట్ర జరుగుతుంది. కాబట్టి రాబోయే కాలంలో ఇక్కడ మెడికల్ కాలేజీ ప్రైవేట్ ఆధ్వర్యంలో కట్టినా ఒకటే, కట్టకపోయినా ఒకటే. అందుకోసం ఇప్పటికైనా ఇప్పుడుండే ప్రజాప్రతినిధులు అందరూ ఆలోచన చేయాలా. ఆదోని జిల్లా కేంద్రం మాత్రమే ఉపయోగం లేదు. ఈరోజు ఈ ప్రాంతం అభివృద్ధి కావాలా, ఈ ప్రభుత్వ ఆధ్వర్యంలోనే మెడికల్ కాలేజ్ నిర్మించాలా. అట్లాగే ఈ ప్రభుత్వ ఆధ్వర్యంలో ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు సాగితే ఇక పేదలకు కానీ ఇతర కానీ ఇక్కడ సేవలు ఉపయోగించుకునే అవకాశం ఉంది. అంటే మాత్రము ప్రైవేట్ వాళ్ళకు అప్పు చెప్తే ఖచ్చితమైన భారాలు వేస్తారు. గతంలో చంద్రబాబు నాయుడు యూజీల పేరు మీద మరి పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేసే చరిత్ర ఉంది. ఆ అయితే కట్టినా లేదు. అందుకోసం ఇప్పటికైనా కూటమి తక్షణంగా ఆలోచన చేసి ప్రభుత్వమే మెడికల్ కాలేజీ నిర్మించాలని ఈరోజు సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇప్పుడు కాబట్టి వచ్చిన సోదరులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ పార్టీ నాయకులు.